Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ప్రభంజనం సృష్టించింది. ఈరోజు నిజంగా 7 10/10 సాధించి చక్కగా రిజల్ట్స్ని కనబరిచిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అండ్ మోరోవర్ ఒక్క మార్క్ తోటి 2 మార్క్ తోటి మిస్ అయిన 9.8 స్టూడెంట్స్కి కూడా, ఎందుకంటే ఏడుగురికి 10/10 వస్తే 17 మెంబర్స్కి 9.8 రావడం ఎంతో సంతోషకరం. అంటే ఈరోజు ఒక పాయింట్ తోటి 10/10 మిస్ అయిందన్న ఆలోచన లేకుండా 9.8 తోటి నిజంగా కూడా 9.8 వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్లో చక్కటి ర్యాంకులు సాధించిన వాళ్ళు ఎంతో ఉన్నారు. సో 9.8 అన్నీ కూడా 10/10 కన్సిడర్ చేయాలి. 9.7 వచ్చిన వాళ్ళు కూడా 10/10 కన్సిడర్ చేయాలి. 10/10 రాలేదు అన్న నిరాశ లేకుండా ఉండాలని ప్రతి ఒక్క విద్యార్థిని కోరుకుంటున్నాను. రైట్. అండ్ మోరోవర్ ఈ సక్సెస్ని సాధించినందుకు విద్యార్థులకు, అదేవిధంగా ఈ యొక్క సక్సెస్ని వచ్చేటందుకు తోడ్పడేటువంటి తల్లిదండ్రులందరికీ కూడా లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ management తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ప్రతి ఒక్క విద్యార్థి కూడా చక్కగా ఎగ్జామ్స్ రాసి మరి మంచి మార్కులు తెచ్చి 100% రిజల్ట్ని సాధించినందుకు and I congratulate everyone from Lords management. Thanks to one and all. Okay,
sir, ఎంతమందికి వచ్చినాయి 10/10?
7 మెంబర్స్కి 10/10 వచ్చాయి, 9.8 17 మెంబర్స్కి వచ్చాయి. టోటల్ 9 అండ్ అబోవ్ 138 మందికి ఈరోజు 10/10 తోటి 9.
Evening, children. First of all, congratulations to all. ఈరోజు అద్భుతమైన రిజల్ట్స్ కనబరిచిన లార్డ్స్ విద్యార్థిని విద్యార్థులందరికీ ఈరోజు లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫు నుంచి విషెస్ చేయడము ప్లస్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడము అనేది ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే మనం 2005లో స్కూల్ స్థాపించినప్పుడు మన దగ్గర ఓన్లీ 28 మెంబర్స్, ఫస్ట్ 2005లో first batch 28 members 10th class appear అవ్వడం జరిగింది. ఆ 28 నుంచి ఈరోజు 440 చిల్లర 440 మంది స్టూడెంట్స్ 10th class appear అవ్వడము, దాంట్లో బాలాపూర్ మండలంలోని చిన్న స్కూల్ అంటే బడంగ్పేటలో ఒక చిన్న స్కూల్గా స్థాపించి ఈరోజు 9 బ్రాంచెస్గా ఎదిగి దాని నుంచి 7 బ్రాంచెస్ నుంచి 440 మంది పిల్లలు 10th రాయడం అనేది చాలా గొప్ప విషయము. పైగా 100కి 100% పాస్ పర్సంటేజ్. అదే కాకుండా 9 పాయింట్ అబోవ్ GPA రావడం అనేది 138 మెంబర్స్కి ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఒక ప్రతిష్టమైన ప్రణాళిక ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే కోఆపరేషన్, పేరెంట్స్ కోఆపరేషన్ ఉండాలి. ఎందుకంటే హాలిడేస్ ఉన్నప్పుడు, ఎందుకంటే ఈ మధ్య కరోనా నుంచి చాలా గ్యాప్ ఏర్పడ్డది. ఆ గ్యాప్ నుంచి పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ రావాలి అని అంటే ఆ 2 years గ్యాప్ని ఫుల్ఫిల్ చేయాలి అని అంటే మనకు ఉన్న టైంలోనే మనము కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయాలి అని అంటే మనకు ఎక్స్ట్రా టైం అనేది అవసరం. గవర్నమెంట్ కూడా సహకరించడము, దానికి మన టీచర్స్, పేరెంట్స్ మంచి కోఆపరేషన్ ఇవ్వడము, దాన్ని మీరందరూ అందిపుచ్చుకోవడం అనేది జరగడం వల్ల ఈరోజు ఈ రిజల్ట్ వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఎనీవో మంచి రిజల్ట్ వచ్చింది. మీరు మంచి భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలి. ఎందుకంటే ఈరోజు వచ్చిన ఈ రిజల్ట్ని మీ ముందు అంటే ముందు ముందు ఎడ్యుకేషన్కి మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రేపు.